హాయ్ అండి, welcome to Jhansi channel. Jhansi ఏదనుకుంటున్నారా? ఇదిగో ఒకటే దాక్కోండి దాక్కోండి దాక్కోండి, ఎవరు రావద్దు. ఝాన్సీ నువ్వురా, నువ్వు వచ్చేసావు గట్టు బయటికి రా.
నేను వచ్చా. హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? Welcome to our channel పల్లెటూరి జీవితం. ఈరోజు వీడియో ఏంటంటే చెప్పు, నువ్వే చెప్పు.
ఈరోజు వీడియో ఏంటంటే, నువ్వే చెప్పు. ఈరోజు మా ఊర్లో పండగ అండి. నా ఛానల్లో చూశారు కదా, ఆ పండగ గురించి ఏం వీడియో పెట్టనని చెప్పా, అందుకని వీడియో పెట్టలా. పండక్కే మనకి చుట్టాలు గుంపులు గుంపులుగా వచ్చారు. అది మా మేనమామ పిల్లలు అనమాట. మీరు తమ్నేల్లో చూశారు కదా, ఒక్కొక్కరిని రివీల్ చేద్దాం. నంబర్ 1 జ్యోతి, ఇటు ఇటు పక్కకి ఇటు పక్కకి. ఏది? అరే వాళ్ళు వాళ్ళు కనపడుతున్నారు. హాయ్ చెప్పు జ్యోతి.
హాయ్.
ఈవిడెవరో తెలుసా? మన సబ్స్క్రైబర్, ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా. నంబర్ 2 తేజ, ఇటు ఇటు ఇటు.
Hi.
Hi. Number 3 Teja, hi.
Hi. Hi, good evening అండి.
తేజ అన్నవేది చిన్నారి.
చిన్నారు చిన్నారు అదనమాట వీళ్ళు ముగ్గురు. హలో బ్యాక్ బ్యాక్ ముందుకురా.
హాయ్ అండి.
కనపడు, నేను కనపడ అంటున్నావు. రేపు మీ ఇంటికాడికి వెళ్ళి మీరే చూసుకోండి. అదండి సంగతి. పండగకి అయితే వచ్చారు, భోజనం నువ్వేంది ఎటు కూర్చున్నా? చక్కగా భోజనాలు జరిగినాయి. భోజనం చేసి అయితే వచ్చామన్నమాట. సరదాగా ఇల్లు చూపిస్తున్నా. జ్యోతి రా. మా జ్యోతి అయితే డిగ్రీ అయిపోయింది. డిగ్రీ అయిపోయి ఖాళీగా ఉంటుంది.
బాబా నేను రాను వీడియోలో.
ఏది చిన్న చిన్న కాదు, తేజ.
నేను రాను.
తేజ ఎట్రా? ఎక్కడ నీ దగ్గరికి వస్తున్నా. తేజ అయితే డిగ్రీ అయిపోలేదు, ఇంటర్ అయిపోయింది. మా చిన్నారికి అయితే
ఏది కాలేదు
ఈ 10th అయిపోయి మెమ్మ చూసి నవ్వుకునిద్ది, చక్కగా నవ్వుకునిద్ది. ఇంకా ఏం చేస్తా సంగతిలో, రేపటి నుంచి మన హోటల్కి ఎంత రాబడి తెలుసా?
చెప్పాలి.
ఒక్కొక్కరు 30 రూపాయలు తిన్నా 100 రూపాయలు బిల్లు అయింది. అది సంగతే. ఝాన్సీ, ఓవర్ టు ఝాన్సీ. ఏం స్పెషల్ వాళ్ళకి?
ఈరోజు అయితే బిర్యానీయేనండి.
ఏది అయిపోయిందిగా మధ్యాహ్నం ఒకసారి. పాపం వీళ్ళు వీళ్ళ ముఖంలో మీకు కొంచెం బాధ కనపడుతుంది కదా, ఎందుకంటే భోజనాల్లో ముక్కలు పారు సరిగ్గా పడలేదట. ఏంది స్పెషల్? స్పెషల్ ఏంది
ఈరోజు బిర్యానీ చెప్పాక రేపు యాడ్ బిర్యానీ.
రేపు?
ఆ పిల్లలు ఆ పాపం తేజ అసలు తిన్నేది నా పక్కన.
ఎందుకని బిర్యానీ బిర్యానీ చేద్దామా తేజ?
లేదు
ఇంట్లో చేద్దామా?
లేదు బాబా.
చిన్న చూడు
లేదా? హే బ్రో, న్యాయం జరిగింది నీకన్నా, మాకెటు జరగలేదు సరిగా.
జరిగింది.
నీకు జరగలేదా? అంటే ఏంది
మళ్ళీ వెళ్ళరా పో, ఇప్పుడు దాకా ఉండరు పోయిల్లు.
అంటే ఎక్కువ కూర రాలేదా? వా, యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొన్నాళ్ళ తర్వాత ఒక 2-3 నెలల తర్వాత వీళ్ళ ఇల్లు చూపిద్దామని చెప్పి ఎంతో ప్రయత్నం చేశాను. అత్తమ్మ కూడా రెడీ అయ్యింది అప్పట్లో.
ఇటు తిరిగి కూర్చోండి.
అదే మా మామయ్య వాళ్ళు అయితే ఇల్లు రెనోవేషన్ చేయించారండి. చాలా అంటే చాలా బాగా చేయించారు. ఆడపిల్లలు అయినా కానీ అట్లా జంప్స్ అంటారు చూసావా, అట్లా చేయించాడు మా మాయ. ఏదో ఒక రోజు ఆ ఇల్లు హోమ్ టూర్ అయితే చేస్తా.
నీకు చూపిస్తా అన్న, రెండు కలిసినీగా చేస్తా.
స్తా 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 అప్పుడు మళ్ళీ కలుసుకుందామా?
అందరం మళ్ళీ. Bye bye.
ఏంది అప్పుడే బాయా? చాలా ఉంది ముందు ఉంది, ఇంకా 4 రోజులు ఉంటారుగా. ఉంటారుగా ఝాన్సీ, ఉంటారుగా. ప్రిపేర్ అయ్యి వచ్చారా?
రా తీసురా ఇప్పుడు ఇటు.
వచ్చా.
వీళ్ళు ముగ్గురు అయితే మా చెల్లెళ్ళు అండి, అంటే నాకు చెల్లెళ్ళు అనమాట. వీళ్ళు వచ్చి చాలా రోజులు అయితే అయిపోయింది.
బ్యాక్ బ్యాక్
చాలా రోజుల తర్వాత వచ్చారనమాట. చక్కగా 4 రోజులు అటు పెట్టుకుని వాళ్ళని అయితే పంపిస్తాము. ఈ 4 రోజులు కూడా వాళ్ళు డైలీ వీడియోలు అయితే కనపడతారు.
ఖచ్చితంగా కనబడతారు,
వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు మా చెల్లెలకైతే హాయ్ చెప్పండి.
ఖచ్చితంగా చదువుతారు. పేర్లు మళ్ళీ మర్చిపోతారేమో. Jyothi number 1, Teja number 2, Chinnari number 3.
పేర్లు మర్చిపోయి నెంబర్ 1 నెంబర్ 2 అంటారేమో.
ఇక్కడ నంబర్ 1, నంబర్ 2, నంబర్ 3.
నెంబర్ 3
చాలా మంది అంటారండి.
వీళ్ళిద్దరికైతే మ్యాచింగ్ ఉందండి. సేమ్ మ్యాన్ మాంసాలు అంటారు కదా అన్ని కాడ సేమ్ మా బాబాయ్ లాగానే.
సితార్ గారి పుట్టినరోజు ఏ రోజు?
అవును
యాక్చువల్లీ చిన్నారి పుట్టినరోజు ఎప్పుడు, సితార్ పుట్టినరోజు ఎప్పుడో చెప్పాలి.
అవును అవును.
చాలా నిజంగా చెదురు కాదు. నా అందరూ అంటారు మేనవంశాలు పడింది ఏంది, వాళ్ళకు ముగ్గురు నీవు ముగ్గురిని కన్నావు అంటారు అనమాట. సో హ్యాపీ అబ్బాయిలు లేకపోయినా కానీ. మీరే మిమ్మల్ని మీ నాన్న వాళ్ళు బాధపడుతున్నారా? 100% హ్యాపీగా లేరు.
హ్యాపీ.
అది సంగతి కదా.
చూడాలా
ఏయ్ అట్రా, ఏయ్ అట్రా
అన్న
ఝాన్సీ, కొత్త కస్టమర్స్ ఏరి? కొత్త కస్టమర్స్ ఇప్పుడు ఏదో అన్నారు, నాకు వినపడలా. ఏమన్నావు?
హాయ్ అండి, హాయ్, గుడ్ మార్నింగ్. చాలా అంటే చాలా బాగున్నాయి దోశలు. చేసే బాబా.
చిన్నారి దోశ బాగుందా?
బాగుంది బాబా, ఇంకా చాలా బాగున్నాయి చెప్పండి.
నిజం చెప్పాలి జ్యోతి, నిజంగా ఎట్లుండే
నిజంగా బాగుంది దోశ బాగుంది బాబు. ప్లేట్ లో కూడా లేదు, అయిపోయింది. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చామండి.
అమ్మా దోశ తింటది అక్కడి నుంచి అడగచ్చా?
మా ఊరి నుంచి ఇక్కడికి వచ్చాం టిఫిన్ కోసం.
అయ్యే మన సబ్స్క్రైబర్ రెడీ. హాయ్ అబ్బాయి, ఏ ఇటు తిరుగురా, హైదరాబాద్లో మా వీడియోలు చూస్తున్నా అని చెప్పావుగా, హాయ్ చెప్పు. కానీ అండి జ్యోతి, జ్యోతి కట్టే ఝాన్సీ. ఇదిగో ఇట్లాంటప్పుడు మనసు ఎంత ఆనందంగా ఉంటుంది తెలుసా?
బాగా బాబా,
అమ్మా ఇదిగో వేసుకోరా.
ఏం తేజ?
చాలా బాబా, ఇది మాకు.
అంతే బ్రో. మా వాడండి పండగ డీజే అంపటెళ్ళి ఈ రీసెంట్గా ఇందాకే వచ్చాడు. 4 గంటలకు 3 గంటలకు వచ్చాడు. ఎప్పుడు రా?
2:30.
మీ నాన్న చూస్తాడు ఈ వీడియో, మీ నాన్న చూస్తాడు ఈ వీడియో. Thank you. అట్టవే మరి. సరే నేను చూపిస్తాలే.
ఏ అబ్బో వద్దు బాబా, బాగా చేస్తారు మొహాలు బాగాలేదు, జడలు బాగాలేదు.
మేము బాగున్నాం జ్యోతి, మమ్మల్ని చూస్తలా?
టీ బాబా
ఏం తేజ చిన్నారి, మేము బాగున్నావా? మేము మమ్మల్ని చూస్తలా? ఏం తేజ?
బాబా అసలు నన్ను అసలు తీమాక, అసలు బాగా
బా నీకు ఆరోగ్యం బాగాలా?
నాయనమ్మంది హాయ్ చెప్పు నాయనమ్మ.
వద్దులే బాబా, చెప్పు చెప్పు.
బా హాయ్ హాయ్, నేనే నాయనమ్మ.
ఏం చేసి
నన్ను చూపి మాక.
నీ ఛానల్ నువ్వు కనపడవా? బాధగా ఉందా? ఎందుకు?
లే
బావా బావా ఇల్లు ఫినిష్ చేసేయి,
అయ్యా అయ్యా అయ్యా, ఇల్లు ఫినిష్ చేస్తే తొందరగా వచ్చేస్తారా? బా,
తొందరగా వచ్చేసేస్తాం సంవత్సరం వల్ల.
thank you very much.
Bye bye
ఇక్కడ RRR కావాలి. తరరం తరరం తర. అక్క ఆడుతుందా? అక్క ఏడిసిద్ది. RRR. Thank you so much once again. Welcome.
bye bye.
Bye bye. అయిపోయిందా? కన్నీటి వీడుకోవాలంటే ఇదే కావాలి.
కన్నిటి పెట్టుకోవాలా?
అయిపోయిందా? ఓదార్పు యాత్ర
నువ్వు ఫోన్ చేయ బాబాయ్కి, ఆఫ్ అది ఉంటారులే, ఆఫ్.
ఇదాఫ్రా చైనా ఖచ్చితంగా చేస్తున్నా జ్యోతి. తేజ నువ్వు RRR ఇలా చోట లైట్ తారారాం. జాగ్రత్త.
సరే బాబా,
మా వ్యూవర్స్ ఒకసారి బాయ్ చెప్పండి అందరూ.
Bye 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 bye.
జాగ్రత్తగా వెళ్ళి మళ్ళీ ఎప్పుడన్నా జాగ్రత్తగా రండి.
సరే అక్క బాయ్. ఈసారి ఇల్లు తొందరగా కట్టేయండి బావా.
మళ్ళీ ఆడతారా
తప్పకుండా ఇల్లు ఫాస్ట్గా కట్టేస్తే ఫాస్ట్గా వచ్చేసేదురు.
బాబా? ఏంది బాబా
చూసారా మీ ప్రయాణాన్ని అట్ట క్యాన్సిల్ చేసానా? అట్టుండిద్ది మనతో పట్టుకో.
నువ్వు క్యాన్సిల్ చేయలేదే?
అయ్యా నేను చూడు బావా పిచ్చలా గోరు తీసుకుంటున్నా.
అయ్యో పాపం పోయి
నా జడ కూడా బాగాలేదు.
క్యాన్సిల్ చేసావా?
ఏంది
మరి ఇప్పుడు బాబా రమ్మంటున్నాడు.
అంటే వీళ్ళు అడదాకా వెళ్ళిపోయారు కదా, దాన్ని క్యాన్సిల్ చేసా అంటున్నా.
పోతాయి 5 2.
మూత తీసేంత బలం ఉంది తేజ దగ్గర.
ఆ బలంగా
వెళ్ళిపోండి అమ్మా, థమ్స్అప్ తాగి మీరు వెళ్ళిపోండి మీ ఇంటికి. మేము ఇప్పుడు ఏమంటుంది ఫోన్లో?
వద్దు రమ్మని.
ఏమనలా బాబాయ్, ఏమనలా తేజ జ్యోతి చెప్పించే బాబాయ్ ఏమనలా.
ఏమనలేదా?
ఇప్పుడేం ఫోన్ చేసి మాట్లాడచ్చు.
మిమ్మల్ని ఆపటానికి శత విధాల ప్రయత్నం చేస్తుంది, ఎంత పాసిబిలిటీ ఉంటే అంత.
వద్దులేమ్మా, నాకు పింఛను పోయిద్దమ్మా. నాకు 18 ఏళ్ళు పోతాయి.
అయ్యో అయ్యో అయ్యయ్యో. కానీ
ఏ జ్యోతి
నీ పెన్షన్ నువ్వు తీసుకో, నీ పింఛన్ నువ్వు తీసుకో.
ఏమంటారు, 18 ఏళ్ళకి కార్డు
అదిగో
ఇదిగో,
మార్పిస్తున్నాను.
కొంచెం చల్లగా తాగి వెళ్ళిపోండి మీరు.
ఏ జ్యోతి బావా ఈ 2 రోజుల నుండి ఆదివారం బిచ్చి తీసుకెళ్ళి తీసుకుపోతానన్నాడు నాన్న అని చెప్పింది.
బీచ్ మన ఊళ్ళో లేదా?
బాబా ఏమనలా అంటే అన్నాను అంటున్నారు.
మనదే, మన ఊర్లో అదే. మనకే
ఒక మాట మాట్లాడితే సరిపోయిందిగా
మనదే అటు.
అటు వెళ్ళి మనం ఇంటికి తీసుకొస్తున్నాం.
మరి మాటతో.
రేపు వస్తాడులేమ్మా వచ్చినప్పుడు.
వెళ్ళే అదిగో అసలు అది అవదు నా మాట. నేను అయిద్దంటే అయిద్ది, అవదంటే అవదు. నీకు తెలుసు ఆ విషయం.
రేపు వచ్చినప్పుడు వస్తాడులే, వచ్చినప్పుడు తీసుకెళ్తాడులే.
అయినా నానమ్మ
నాకు ఎందుకమ్మా, నాకు అది బాగా లేదమ్మా.
లాస్ట్
మీకు మర్చిపోయా, మొన్నటి నుంచి ఒక మాట చెప్పాలనుకున్నానండి వీడియోలో. ఈవిడ నేను చిన్నప్పుడు ఎత్తుకుని పెంచా. వీళ్ళ నిద్ర నాకు గుర్తులేదు కానీ చిన్నవారిని మాత్రం ఎత్తుకున్నా.
సంవత్సరం నేనే సాకా.
నిజంగా పడేసానా?
పడేశారు.
అబద్ధం చెప్పొద్దు.
ఆహా, నిజంగా
నేనంటే సైకిల్ మీద పడేసానండి, అంటే నాకైతే గుర్తులేదు జ్యోతిని.
వీడియోలో మాట్లాడు.
ఝాన్సీని పడేలా నిజంగా భయనా? మళ్ళీ అక్కడికి వస్తారా? సరే, ఈ ఝాన్సీకి ఏమో వాళ్ళని పంపించడానికి ఇష్టం లేదండి. పద్దాక వాళ్ళు వెనకాల పడుతుంది, వాళ్ళ అమ్మతో మాట్లాడు, బాబాయ్తో మాట్లాడు అంటుంది. పామా పిట్ట ఏంది?
2 రోజులు అటు ఉన్నట్టయితే బాగుండేది.
అవునా,
ఆడికే వస్తాయి. దాని సబ్బు కూడా సరిగ్గా తాగలేదు. అయ్యో అతను ఇవన్నీ తీయలేదేందే.
ఇట్రా చూడలేదు వీడియో మొత్తం, కూర్చో మాట చెబుతా.
సరే.
అదండి అలా జరిగింది. 4 రోజులైతే ఉన్నారన్నమాట మా మరదల్లో. మేము మీకు 4 రోజుల వీడియో ఒక వీడియో 4 రోజులతో కలిపి ఒక వీడియోలో చూపిస్తున్నా. అంటే ఎక్కువగా అక్కడికి ఇక్కడ తిరగడం వల్ల మనకి ఇక్కడ ఉండడానికి అవకాశం లేదు కదా, అందుకని అది జరిగింది. ఇక అయితే ఝాన్సీ అయితే చాలా అంటే చాలా బాధపడుతుంది, అక్కడ దాకా వెళ్ళి పంపించి వచ్చింది. నిన్నైతే ఏమండేది ఝాన్సీ?
బిర్యానీ,
నిన్నైతే బిర్యానీ వండింది విత్ చేపల కూర, చికెన్ కూడాను, చికెన్ దమ్ము, ప్రత్యేకంగా చేపల కూర అనమాట.
చేపల కూర.
అట్లా జరిగింది. ఈరోజు ఏం వండటానికి అవకాశం లేదు, వెళ్ళిపోయారు. ఏడుతుంది చిన్నపిల్ల. ఈ ఝాన్సీ దగ్గర ఉన్నది అదేనండి, ఓవర్న కనెక్ట్ అయిపోయిద్ది, ఓవర్న ఎమోషనల్ అయిపోయిద్ది. ఇప్పుడు రేపు ఎవరైనా మీరు సబ్స్క్రైబర్స్ వచ్చి ఒక రోజు ఉన్నా కానీ మళ్ళీ వెళ్ళేటప్పుడు ఏడిచింది, అది వచ్చేస్తారు చూడండి. అదండి సంగతి.
ఇంకంటే ఏంటంటే ఇంకా మళ్ళీ పెద్దోళ్ళు అయిపోయారు, పెళ్ళిళ్ళు అయిపోతాయి, ఎట్టోళ్ళు అటు వెళ్ళిపోతారు, అందరూ ఒకసారి కలిసి రారు కదా అని చెప్పేసి ఆవిడ బాధ అనమాట. వీళ్ళైతే మా చిన్న మేనమామ పిల్లలు, నాకిద్దరు మేనమామలు, పెద్ద మేనమామ మీకు తెలుసు కదా, తోటల పని చేస్తూ ఉంటాడు చూసారా. చాలా వీడియోలు చూపించా అంతకుముందు. ఆయన మా పెద్ద మేనమామ. వాళ్ళకైతే ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి అనమాట. అమ్మాయికి పెళ్ళి అయిపోయింది, అబ్బాయిలు ఉన్నారు, వాళ్ళు రాలా, వాళ్ళు వస్తే చూపించేవాడిని. సిగ్గుపడతారు, చాలా వీడియోలు చూసారు మీరు వాళ్ళిద్దరిని. అది సంగతి. వీళ్ళనైతే ఫస్ట్ టైం చూసారు. అదే పెళ్ళి అయిపోతే ఎవరు భర్తల దగ్గరికి వాళ్ళు వెళ్ళిపోతారు, అందరూ కలిసి వచ్చినా కానీ ఉండరు, ఉండటానికి కుదరదు కదా, ఉండండి ఉండండి అని గోల గోల చేసింది ఇప్పుడు దాకా. మనకేమో ఇల్లు కంప్లీట్ అయితే బాగుండేది. నేను కూడా వెళ్ళిపోండి అనే ఆ వెళ్ళిపోయేదానికి ఎక్కువ మొగ్గు చూపించేది కావాలని.
ఎందుకు?
మనకి లేదు కదా, ఇంకొక సంవత్సరం పెళ్లి చేసుకోకుండా ఉండండి అమ్మా, అదే మా డీలు. 10 రోజులు ఉంటా అని చెప్పారు చూసారా. ఇంకో సంవత్సరం దాకా ఎవరు పెళ్లి చేసుకోవచ్చు, సంవత్సరంలో ఎలాగో ఇల్లు కంప్లీట్ చేసి 10 రోజులు.
ఇది 24 సంవత్సరం అంతేగా?
2024 పుట్టి 24 కాదు.
అదే 2024. నువ్వు 25గా చేసుకోమన్నా అంటే ఒక సంవత్సరంకి ఇల్లు అయిపోయింది అనుకున్నా.
అవునంటావా?
అబ్బా డ్వాక్రా మళ్ళీ రావాలి.
ఆ మాట మీద అయితే నిలబడ్డాం అనమాట. ఒక సంవత్సరం ఉండండి, మరి తీసుకొచ్చి 10 రోజులు ఉండరు, మన ఇల్లు అయిపోయిన తర్వాత అన్నాము. ఇక అది పరిస్థితి.
కాదు, వాళ్ళు అన్నంతకైనా సరే ఇట్టన్నారు కదా. నిజంగా తేజ జ్యోతి చిన్నారి ఇల్లు కట్టిన తర్వాత అప్పుడు మీకు ముగ్గురికి పెళ్ళిళ్ళు అవ్వపోతే 10 రోజులు ఉండపోతేగా నేను నిజంగా అప్పుడు అలగతాను నిజంగా.
డన్ అన్నారు. <laughs> అదండి అట్లా జరిగింది సరదాగా 4 రోజులు. వీడియోకి అయితే ఇంతే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
చూసారు కదండి మరి వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.
మధ్యలో అంట్లు ఎదురు చూస్తున్నాయి ఇల్లు.
వెళ్తున్నా.
<laughs>